నువ్విష్టపడినంత కాలం నన్నెవ్వరూ బయటకి గెంటేలేరు సురభి అని ఆమె చేతిని పట్టుకుని కళ్ళల్లోకి చూస్తూ ప్రేమగా చెప్పాడు Shiva. వాళ్ళిద్దరికీ పెళ్ళయ్యి 2 ఏళ్లైనా Shiva అలా చేతిని పట్టుకుని ఇలా ప్రేమగా మాట్లాడటం ఇదే మొదటిసారి. సురభి బుగ్గల్లో సిగ్గుచేరి కనురెప్పలు వాల్చగా అది చూసిన Shiva గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. Shiva, మన ఫ్యామిలీ మీటింగ్కి ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి తనతో మీ అత్తయ్యని కొట్టిస్తావా? ఎంత ధైర్యం దానికి అని అరుస్తూ వచ్చింది వసుంధర. సురభి వెంటనే Shiva చేతిలో నుంచి తన చేతిని తీసేసుకుంది. నీకెంత ధైర్యం ఉంటే ఎవరినో తీసుకొచ్చి శిఖా ఫ్యామిలీ వాళ్ళని అవమానిస్తావు. నిన్నివాళ మా కుటుంబం నుంచి బయటకి గెంటేయడం కాదు, ఆ అమ్మాయిని ఈ ఇంటి గేటు బయట మోకాళ్ళ మీద కూర్చోబెట్టి మన ఫ్యామిలీ మొత్తానికి క్షమాపణ చెప్పేలా చేస్తాను అని ప్రగల్భాలు పలికింది వసుంధర. చూసావా, నాకు తోడుగా మా వదినుంది, నువ్వు ఆ అమ్మాయి నన్నేం చేయలేరు అంటూ వచ్చింది రేణుకాదేవి. వసుంధర గర్వంగా నవ్వుతూ, హా వదినా, ఇప్పుడు మీ ఐడెంటిటీనే వేరు. ఈ మ్యాటర్ సెటిల్ అయ్యాక సురభి మా ఇంటి పిల్ల అయిపోతుంది. తనని నేను బాగా చూసుకుంటాను అని చెప్పింది. మమ్మల్ని ఇంత బాగా చూసుకుంటున్నందుకు చాలా thanks వదినా అని ఇకిలిస్తూ చెప్పింది రేణుకాదేవి. మీరెంత త్వరగా వీడిని వదిలించుకుంటే మీకంత మంచిది అని చెప్పి Shiva వైపు తిరిగి, Shiva, ఈ డివోర్స్ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయి. నువ్వు కాని దీనికి ఒప్పుకోలేదంటే నువ్వు మా డబ్బులో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి ఒక డాక్యుమెంట్ ఎదురుగా ఉన్న టేబుల్ మీదకి విసిరింది వసుంధర. Shiva దాని వైపు చూస్తుంటే వసుంధర రేణుక వైపు చూస్తూ, నేను మన సిటీలోనే బెస్ట్ లాయర్ని కలిసి ఈ అగ్రిమెంట్ చేయించాను. మన ఫ్యామిలీ కోసం, సురభి హ్యాపీనెస్ కోసం ఇదంతా అని మళ్లీ గర్వాలు పోయింది వసుంధర. చాలా thanks, మీరు చేసిన మేలు మేమెప్పటికీ మర్చిపోలేము అని చెప్పాడు శ్రవణ్. హా వదినా, మీరు చాలా మంచి పని చేశారు. సురభి కోసం మేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సొచ్చింది అని చెప్పింది రేణుకాదేవి. It's okay, ఇదంతా నాకు చాలా మామూలు విషయం. నేనేం చేసినా వీణ్ణి మన ఫ్యామిలీలో నుంచి బయటికి పంపించేయడానికే అని Shiva వైపు చూస్తూ చెప్పింది వసుంధర. లేకపోతే ఇప్పటిదాకా నా కొడుకులే నాకెదురు చెప్పింది లేదు, వీడికసలు ఏముందనంత పొగరు, నాకే ఎదురు మాట్లాడాడు కదా, ఇప్పుడు వీడికి బాగా అయ్యిందిలే అని మనసులో అనుకుంటూ సంతోషపడింది వసుంధర. Shiva ఆ డాక్యుమెంట్స్ని చూసి చిన్నగా నవ్వుతూ తల అడ్డంగా ఊపాడు. వసుంధర గోలేంటో అతనికి బాగా తెలుసు.
వసుంధర గారు, మీరన్ని విషయాలు మీ నెత్తినే వేసుకుంటారనుకుంటా అని అడిగాడు Shiva. ఆ, షికా ఫ్యామిలీలో ఒక మెంబర్గా నాకు ఆ రైట్ ఉంది. నీలాంటి ఒక వేస్ట్ ఫెలో బయట అమ్మాయిలతో తిరుగుతూ ఫ్యామిలీ పరువు తీస్తుంటే నేను చూస్తూ ఊరుకోవాలా అని వసుంధర ఆవేశంగా అరిచింది. ఆమె ఇదంతా చంద్రయాన్ కోసం, తన హస్బెండ్ కోసం చేస్తుందని శివకి తెలుసు. కాని సురభి గురించి కూడా ఆలోచించాలి కదా. తనకి ఇష్టమో లేదో కనుక్కోవాలి కదా. సురేందర్ గౌడ్ ఇచ్చిన రిపోర్టు ప్రకారం షికా ఫ్యామిలీలో శ్రవణ్ పొజిషన్ ఎలానో అక్కడ మోహన్ లాల్ పరిస్థితి అదే అని Shiva తెలుసుకున్నాడు. ఆయనకి పవర్ కూడా లేదు. చంద్రయాన్ తన ఫాదర్ మీద డిపెండ్ అయి ఉంటాడు అంతే. సో చంద్రయాన్ సురభిని ఇష్టపడ్డాడు కాబట్టి ఆ మ్యాచ్ సెట్ చేస్తే వసుంధర హస్బెండ్ కి బెనిఫిట్ అవుతుంది. అందుకే ఇదంతా చేస్తోందని గుర్తు చేసుకున్న Shiva చిన్నగా నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. నీకసలు సిగ్గనేదే లేదు కదా, ఇంకా ఎలా నవ్వొస్తోంది అని అనుదీప్ కోపంగా అంటూ Shiva దగ్గరికి వెళ్లి స్టైల్గా కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని అతని వైపు సూటిగా చూస్తూ, నిన్నీ ఇంటి నుంచి బయటికి గెంటేయడానికే అన్ని ప్రొసీజర్స్ని నేను కంప్లీట్ చేసేశాను. నువ్వీ ఇంటి గడప దాటిన మరుక్షణం చంద్రయాన్ ఇంట్లోకి ఎంటర్ అయ్యి సురభికి ఒక మంచి గిఫ్ట్ ప్రెజెంట్ చేస్తాడు. నాకొచ్చిన ఇన్ఫో ప్రకారం సురభి కోసం ఆయన ఒక 3 crores విలువ చేసే స్పోర్ట్స్ కార్ కొన్నాడంట. అంతేకాదు 7 కోట్ల విలువ చేసే ఒక విల్లా కూడా సురభి నేమ్ మీద రిజిస్ట్రేషన్ చేయబోతున్నాడని తెలుసుకున్నాను అని చెప్పాడు. నువ్వు బయట ఒక మూలకు నుంచొని ఆ కార్ని చూడు, విల్లా అడ్రస్ కూడా కనుక్కొని చెప్తాన్లే. బయట నుంచి చూసి సంతోషపడు. నీ జీవితంలో నువ్వలాంటివి ముట్టుకొని కూడా ముట్టుకోలేవు కదా అని హేళనగా మాట్లాడింది రేణుకాదేవి. Shiva వాళ్ళిద్దరి వైపు సీరియస్గా చూశాడు. సురభి పేరెంట్స్కి అంత గర్వం పొగరు ఎందుకొచ్చేశాయో అతనికి ఇప్పుడు అర్థమైంది. ఏంటలా చూస్తున్నావు? నా కూతురు మంచి పొజిషన్లో ఉంది. ఈ జ్యువెలరీ ఫీల్డ్లోనే తను చాలా ఫేమస్. తనని పొందాలి అంటే ఆ మాత్రం ఉండాలి. చంద్రయాన్ తనకి పర్ఫెక్ట్ జోడి. ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో, అసలు నువ్వు నా కూతురికి ఏ మూలకొస్తావు? 2 ఏళ్లుగా మా మీద పడి తింటున్నావు. ఇప్పుడు కూడా సురభి అసిస్టెంట్గా ఉండి డబ్బులు సంపాదిస్తున్నావు. తానే లేకపోతే నీకు ఆ జాబ్ కూడా ఉండేది కాదు. లైఫ్ అంతా అడుక్కు తినేవాడివి. నీకు చంద్రయాన్తో కంపేర్ చేసుకునే అర్హత కూడా లేదు అని ఆవేశంగా నోటికొచ్చినట్లు మాట్లాడేసింది రేణుకాదేవి.
అసలు ఈ డిస్కషన్ అంతా కూడా అనవసరం రేణుక. వీడెలాంటివాడో ఎవరికి తెలియదు. సురభి లేకపోతే రూపాయి కూడా సంపాదించలేడు. Waste fellow. ఈ ఇంటికి పెద్ద కొడుకుగా నేనే ఆ అగ్రిమెంట్ చదివి సైన్ చేయిస్తాను అని అన్నాడు అనుదీప్. హా, అన్నయ్య చదివే ప్రతి ఒక్కటి ఒక్క ముక్క కూడా మిస్ అవ్వకుండా విను. మళ్ళీ డివోర్స్ అయిపోయాకొచ్చి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయాలని చూడకు అని పక్క నుంచి చెప్పాడు యశ్వంత్. అనుదీప్ యశ్వంత్ ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు. శివని ఇంటి నుంచి బయటకు గెంటేసి సురభితో మ్యాచ్ సెట్ చేస్తే అనంత్కి అగైనిస్ట్గా ఫైట్ చేయడానికి చంద్రయాన్ హెల్ప్ చేస్తానని చెప్పాడు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ముందు అనంత్ వల్ల వాళ్ళిద్దరూ అవమానాలకి గురవ్వాలని అనుకోవడం లేదు. వాళ్ళెప్పటినుంచో శివని ఇంటి నుంచి బయటకి గెంటేయాలని ట్రై చేస్తున్నారు. కానీ ఈసారి వాళ్ళకి వచ్చిన ఆఫర్ బాగా టెంప్టింగ్గా ఉంది. సో అనంత్కి ఇప్పుడు అజయ్ వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నా వీళ్ళకి మెయిన్ 3 ఫ్యామిలీస్ సపోర్ట్ వచ్చేస్తే అనంత్ దగ్గర నుంచి ఆ షేర్స్ని లాగేసుకుని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నుంచి అతన్ని తీసేయగలరు. సురభి చంద్రయాన్ని పెళ్లి చేసుకున్నంత మాత్రాన శ్రవణ్ వాళ్ళ ఫ్యామిలీ పైకెదగడం అనేది జరగదని వాళ్ళ ఫీలింగ్. ఎందుకంటే చంద్రయాన్ ఎలాంటి వాడో వాళ్ళకి బాగా తెలుసు. అతనికి అమ్మాయిలతో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. దాంట్లో స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. ఎంతో మంది యంగ్ మోడల్స్ అతని దగ్గరికి వస్తుంటారు, పోతుంటారు. ఇప్పటిదాకా అతను ఎంతమందిని అనుభవించాడో లెక్కలేదు. అలాంటి ఒక పర్సన్ సురభిని పెళ్లి చేసుకుంటాడు అంటే నమ్మశక్యం కాని విషయమే. సురభి కూడా బోర్ కొట్టేశాక ఖచ్చితంగా తనని కూడా వదిలేస్తాడు. అలా వదిలేసినప్పుడు అప్పటిదాకా ఏవైతే గిఫ్ట్స్ ఇచ్చాడో అవి కూడా వెనక్కి తీసేసుకుంటాడు. సో శ్రవణ్ ఫ్యామిలీ రేంజ్ మారడం అనేది జరగని పని. త్వరగా చదవండి బావగారు అని తొందర పెట్టేసింది రేణుకాదేవి. ఎప్పుడెప్పుడు శివని బయటికి పంపించేసి చంద్రయానికి welcome చెప్దామా అని ఆమె చాలా ఆతృతగా ఎదురుచూస్తుంది. కుదిరితే అప్పటికప్పుడే చంద్రయాన్కిచ్చి పెళ్లి కూడా చేసేసేటట్టు ఉంది. వీలైనంత త్వరగా సురభికి మళ్లీ పెళ్లి చేయాలని శ్రవణ్ రేణుక డిసైడ్ కూడా అయ్యారు. కాని ఈ విషయం సురభికి తెలియదు. సురభి ఎందుకు ఇంత జరుగుతున్నా మౌనంగా ఉంది? చంద్రయాన్ సురభిని కూడా వాడుకొని వదిలేస్తాడా? అసలు Shiva ప్లాన్ ఏంటి? రేణుకాదేవి డెసిషన్ని సురభి యాక్సెప్ట్ చేస్తుందా? వాళ్ళిద్దరూ విడిపోతారా? కలిసే ఉంటారా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.